హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రాగులతోటి ఇడ్లీ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. ముందుగా గిన్నెలోకి 1.5 గ్లాసు రాగులను తీసుకోవాలి. రాగులను వేసేటప్పుడు జల్లించి చెరిగి తీసుకుంటే దుమ్ము అనేది తగ్గుతుందండి. ఇప్పుడు ఈ రాగులని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వలన అరుగుదలకి చాలా మంచిది. ఖచ్చితంగా ఒక 12 గంటల సేపు అయినా రాగులని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ముప్పావు గ్లాసు పొట్టు మినపప్పుని కానీ లేదంటే చాయ్ మినపగుళ్ళను కానీ వేసుకుని వీటిని కూడా ఒక 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి 1.5 గ్లాసు ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలండి. ఇడ్లీ రవ్వ సన్నంగా ఉన్నది తీసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వని ఒక 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న వీటిని పొట్టు మినపప్పునైతే పొట్టు తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. రాగులను కూడా తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి ఆ తర్వాత రాగులను కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొద్దిగా బరకగానే మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న రాగుల పిండిని కూడా మినప్పిండి బౌల్లోకే తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని మరొకసారి శుభ్రంగా కడిగి పిండి వేసుకోవాలి. ఇడ్లీ రవ్వని సన్నంగా ఉన్నది తీసుకున్నట్లయితే ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకుని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. ఇలా పులియబెట్టుకోవడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. మిక్సీలో రుబ్బిన పిండి అయినా కూడా ఇడ్లీలు దూదల్లాగా వస్తాయి. ఈ పిండిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ పిండితోటి గుంట పొంగడాలు, ఇడ్లీలు, దోశలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఇడ్లీలు వేసుకోవడానికి మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం ఉండదండి. ఒకవేళ అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని కలుపుకోవాలి. ఈ పిండితోటి ఊతప్పం కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలోకి ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్ని ఇడ్లీ ప్లేట్స్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ఇడ్లీ వేయడానికి ఇడ్లీ పాత్రని కానీ లేదంటే కుక్కర్ కానీ పెట్టుకుని ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుని మరిగించుకోవాలి.
వాటర్ మరుగుతుండగా ఇలా అడుగున ఒక ఖాళీ ఇడ్లీ రేకుని పెట్టి పైన మనం రెడీ చేసుకున్న ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇడ్లీలు వేసేటప్పుడు అడుగు రేకు ఖాళీగా పెట్టుకుని పైన రేకులు ఇడ్లీ పిండిని వేసుకున్నట్లయితే వాటర్ అనేది ఇడ్లీ ప్లేట్స్కి ఎక్కువగా రాకుండా ఉంటుందండి. ఇలాగా చేతికి అంటుకోకుండా ఉన్నట్లయితే ఇడ్లీలు ఉడికిపోయినట్లే. ఈ ఇడ్లీలని కొబ్బరి చట్నీతో కానీ లేదంటే ఎటువంటి ఊరగాయతోటైనా లేదంటే పొడితోటైనా తినచ్చు, చాలా బాగుంటాయి. ఈ టమాటా ఊరగాయని ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి చూడండి. ఎండతో పని లేకుండా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. 6 నెలల పైనే నిల్వ ఉంటుందండి. అంతేనండి, ఎంతో సులభంగా రాగులతోటి ఇడ్లీ రెడీ అయింది. Thank you.